యాభై బుట్టలు అక్కడ పెడతారు మన ఊర్లో, ఒక మంచం మీద పెట్టి, మంచ అరుగు లాంటి మీదనో ఎక్కడో పెట్టి తమారు పుట్టలేనో తమజ్జాన్ పాణి घालना డైలీ ఉంగుళి కర్లేతాని తీజ్ యాడి అనే నవది एक దీక్ష లేన్ నౌదాడ్ ఓ దీక్ష మరి తనే బోటి కానీ మాళి కానీ నీస్ కుణ్షి చంపి చంపేది పవిత్రంగా రేన్ దాడి ఉంగళి కర్తానే ఓ తీజ్ ఆడిన దాడి పాణి घालताने ధోక్ దేతానే డిగ్రీ ఆగుడుచు సుత్రి దాడి హను నౌదాడు పాడచ్చు. తొమ్మిది రోజులు చేసే ఒక దీక్ష, అదే మీ తీజ్ దీక్ష. తీజ్ అంటే ఒక భవానీ మాత పేరు. అయితే ఈ తొమ్మిది రోజులు మీరు నీరు పోసి నార పెంచడం వలన ఆ నార ఎలా పెరిగి ఎలా ఒక రంగులో పెరిగి ఎలా ఒక మార్పు వస్తుందో ఆ తొమ్మిది రోజులు మీలో వస్తుంది, అది మీకు తెలియకుండానే. ఈ తొమ్మిది రోజులు మీరు ఏమి కోరుకుంటే అది జరుగుతుంది. యాడి తీజ్ భవానీ మన చదువు ఆచో ఆనో, మరి ఘర్ బార్ ఆచరేవను, మరి యాడి బాప ఆచరేవను, మారు భయపడ ఆచరేవను, మారు ఖేత్ పట్ట ఆచోరేవను, మా ఆచోరేవను, તમાర పర్సనల్ కోరికలు మీరు రచ్చ थोड़ा वो రకంగా తీజ్ వదజు వదజు તમારા એક రంగ్, તમારા એક రూప్, તમારા એક భావన, તમારા એક శక్తి కనుక మార్పు ఉత్పన్నమవుతుంది. This is scientifically reasoning, identify scientifically కరం దేఖ మేలే సార్. ऊ तीज वजजु నారా హరో భరో వజజు వజజు તમારા એક మార్పు ఆన్ તમારા పెరుగుదల ఎదుగుదల, તમારા బాడీలో మార్పు, ఫేస్లో మార్పు, శరీరంలో మార్పు, బుద్ధిలో మార్పు, జ్ఞానంలో మార్పు, మీకు కొన్ని దివ్య శక్తులు అన్నీ వచ్చేస్తాయి. కానీ మాకు తెలియదు, మీకు వస్తే చాలు. అలా మీరు తొమ్మిది రోజులు ఆ పూజను చేసి ఆ దేవిని తొమ్మిదో రోజు నెత్తి మీద పెట్టుకొని పూజించి మోసుకుంటూ వెళ్ళి ఆ వాగులోనో ఆ వంకలోనో ఆ చెరువులోనో ఆ నదీమ తల్లిలో మీరు నిమజ్జనం చేసేటప్పుడు మిమ్మల్ని మేము ఆపడం మహా కష్టం. మీ కళ్ళలో నీళ్లు ఏరులై పారుతూ ఉంటుంది. తొమ్మిది రోజులు పోసి పెంచి ఈరోజు నేను నీళ్ళ పాలు చేసిస్తున్నానే నా దేవిని అని చెప్పి మీరు పెట్టే ఆ కంట తడి తడుపు చూడలేక మిమ్మల్ని ఆ రోజు మీ కాళ్ళు కడిగి మిమ్మల్ని చే మిమ్మల్ని మిమ్మల్ని చే మేము ఆశీర్వదింపబడి ఆ తీజు బుట్టలు మీతో ఆ రోజు నిమజ్జనం చేస్తాం. అంత అంతటి గొప్ప ఘన చరిత్ర కలిగినదే తీజ్ ఉత్సవాలు, తీజ్ పండుగ. ధన్యవాదాలు మీ అందరికీ. మరొక్కసారి అలాంటి అవకాశం వస్తే మాత్రం ఈసారి అందరూ పాల్గొనేలా చేద్దాం, చూద్దాం. మరొక్కటి హోళీ పండుగ కూడా మీదే. హోళీ మాత దవాళి పండుగ, హోళీ మాత దవాళి హోళీ તમારો જ યાડી તમે જ દેવી છો. దవాళి హోళీ దోయ్ భ్యానే ఆ చరిత్ర లేకపోతే మీరు వినలేరు. చాలా గొప్ప చరిత్ర, చాలా పెద్దగా ఉంటుంది చరిత్ర, చెప్పను. అయితే హోళీ పేరు మీద జరుగుతున్నటువంటి పొరపాట్లను సర్దిద్దుకోవడం కోసం ఇప్పుడు హోళీ వివరంగా మీకు తెలియజేస్తాను. హోళీ చరిత్ర కాకపోయినా ఈరోజు మన అమ్మగారులు, మన అక్కగారులు, మన చెల్లెళ్ళు ఈరోజు ఒక్క మన ఈ జాతిని నడి రోడ్డు మీద తాకట్టు పెడుతున్నారు. సంస్కలబార్ తమ గుండె ధైర్యంతో కో के मारे आड़ी कोई मार बाई कोई होळी जारी मांगेन कोनी जारी करन तम कोई के सको सो क्या को मार घरे कोई जारे कोनी करन हाथ उठाड़ो। ओके, તમારા ઘરમાં તમારે યાડી કોઈ જારી કોની કો માંગે ના સાસ? તમારા ઘરમાં કોઈ તમારા બાઈ કોની જારી કો માંગે ના? Good, very good. ఇదే సంస్కృతి సాంప్రదాయాలు మనం కొనసాగించాలి. ఈ రోజు మహిళల్ని రాయచోటి కాదు, కదిరి కాదు, అల్లం ఏ ఏ జిల్లాలో ఏ మండలంలో చూసినా మీరు ఇక్కడ చదువుకుంటున్నారు. కానీ మన అమ్మగారులు, మన చెల్లెళ్ళు రోడ్ల మీద పాలై మన యొక్క హోళీ హోళీ యొక్క జాతీయ నృత్యాన్ని రోడ్డుల పాలు చేస్తూ ఉంది. ఇది ఏమాత్రం సిగ్గుకరమైనటువంటి విషయం. మన తల్లులకు, మన చెల్లెలకు మన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది. వాళ్ళు అడుకొచ్చే రూపాయితో అమ్మా నువ్వు పెన్ను కొనుక్కుంటే నువ్వు పెన్ను కొనుక్కోవద్దు, తీసి ఆ డబ్బులు ఇసిన కొట్టి మురికి గోడలో కొట్టు. అమ్మా నీకు డ్రెస్సు తెచ్చానంటే డ్రెస్సు తీసి అక్కడ పడేసాయి. ఆ డబ్బుతో నీకు అన్నం పెట్టినా కానీ తినొద్దు దయచేసి. మీరు ఈ హోళీ పేరు చెప్పుకొని ఈరోజు మన అక్కగారులు, అమ్మగారులు రోడ్ల మీద ఏ రకంగా ప్రయాణం చేస్తున్నారో చూసారా మీరంతా? తెలుసు కదా. ఏరు జూపేమక్కతో ఓరు జూపేమా హాత్ घाल देरो, కాలర్ జల్లేరో, झूला జల్లేరో, కాందే పర్ హాత్ మేలేరో, కసేనా మార యాడి అను కామ్ करो छो तम। एक एक देखो तो औडी भली स्मार्टफोन होडली कान झल्ले चालू करो स्मार्टफोन औडी भली ट्वेंटी फाइव थाउजेंड रुपीस. वो देरो काय दस रुपया यूजलेस फेलो. ఏ బాయ్ లోక్ జాన్ నాచని భరం నాచ మాలం छे गीत मालम छे. वो दजगण सौ रुपया ना हेटती उंपरे ताणी जीवड़ा सारी देखचे अडी कतरा दंबर जास मालक है वो तो काई के लेवण हमसे वो सताव करोच हेटने मी देनी जल्दी देता मेल देनी. वो सारी આપણો हेटती उंपरे ताणी बाई लोग देखता नहीं और पछाड़ी वो हनु బాహ్యంగా ఎంజాయ్ करता नहीं वो दस रुपया दस असे पिसा આપણું કોસરે તમારી આડીનો કોઈ હોળીથી પિસા લાવતો માત્ર దయచేసి లోమతో కరంకే తానే ఆ తుమనే हमार बातें तुम संभळारो छो तम लोनी कोनी का कोई जाओ तो अन जे को कति रोडे पर दिखाई कले, तम केवड़ी स्कूलेन जारे कले, तम केवड़ी मलकेन जावे कले, तम गामेन जारे कले, कति होली मांगेर झुरो कति दिखाई कले तो तम क्यों नो ए भाई तुम सिग्गु सके नहीं, ए भाई तुम शर्म सके नहीं, चल हनुस क्यों नो तम कतोज बापू हम कायड़ी हमन बुद्धि यार तो आए नहीं हेर करता ई तमार दुष्ट में कसे कतो होली तमार होली आड़ी कतो मावली भाई लोग छे तमार नाम बदनाम करी छे भाई लोग लाव जगण पिसाती काई करछ मालक है आती आती दी पैकेट पिले नावच का बड़ जगण पिसाती होली दाड़ काटन खालच के आय जगण काई सकतो तांडुमा होली बाळो नहीं, होली बाळेर पंडगा भी कोनी करो, होली मेरा भी।